నువ్వుల నూనె ఏ పార్శ్వవాయువు వచ్చినా, ఏ లక్వా వచ్చినా, ఏ నరాల దౌర్బల్యం ఉన్నా వారానికి మూడు సార్లు మీరు నువ్వుల నూనె రెండు రెండు చెంచాలు ఉదయం తాగితే మీ నరాల దౌర్బల్యాలన్నీ అలా మాయమైపోతాయి. పార్కిన్సన్స్, నువ్వు నా భార్యవా, ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను నేను నిన్ను, మరుపు రోగం అంట అందరికీ పార్కిన్సన్స్, ఆల్జైమర్స్ అంటే మర్చిపోతాడు వాడు, వాడు వాడే వాడే అని తెలియదు వాడికి. ఇప్పుడు అమెరికాలో అందరికంటే భయపడే రోగం ఇదే. వాళ్ళకి క్యాన్సరు, డయాబెటీస్ అంతా మామూలు అయిపోయాయి, బతకడం నేర్చుకుంటున్నారు దానితో. కానీ పార్కిన్సన్స్తో బతికేది బతుకుతున్నానని కూడా తెలియదు వాడికి. ఇలాంటి భయంకరమైన రోగాలు వస్తే ఒక వారం కొబ్బరి నూనె, ఒక వారం నువ్వుల నూనె, ఒక వారం వెర్రి నువ్వుల నూనె అని ఇంకొకటి ఉంది. వెర్రి నువ్వులని తెలుసా? దాని పేరు ఎందుకు పెట్టారు వెర్రి నువ్వులని? నీకు వెర్రుంటే ఈ నువ్వుల నూనె తాగితే వెర్రి కూడా బాగైపోతుంది. I'm not joking, I'm very serious. చాలామంది పిల్లలు బుద్ధిమాంద్యులుగా పుట్టి వెర్రి వెర్రిగా ఆడుతూ ఉంటే ఇక్కడ అక్కడ ఇట్లా చూస్తూ ఉంటే వాళ్ళకి ఈ వెర్రి నువ్వుల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె తాపిస్తూ దానికి తోడు సామెలు అరికలు తినిపిస్తూ ఉంటే మూడు నెలల్లో బాగా కూర్చొని నేను స్కూల్కి వెళ్తానని చెప్పి ఇప్పుడు పదో తరగతిలో ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళు పద్దెనిమిది మంది ఉన్నారు నా దగ్గర. అంటే పెద్దవాళ్ళకు వెర్రి ఉన్నా కానీ ఈ పార్కిన్సన్సే బాగా అవుతుంది. రాసేదానికి కావట్లేదు, సంతకం పెడితే బ్యాంకు వాళ్ళు చెక్ను రెస్పెక్ట్ చేయడం లేదని వందల వేల మంది నా దగ్గరికి వస్తే, వందల వేల మంది, ఒకరు ఇద్దరు కాదు. ఈ అరికలు, సామెలు, కొర్రలు తినిపిస్తూ ఈ నువ్వుల నూనె, వెర్రి నువ్వుల నూనె, కొబ్బరి నూనె వారం వారం మార్చి మార్చి తాపిస్తూ పసుపు కషాయం, జీలకర్ర కషాయం, శుంఠి కషాయం తాగిస్తే మూడు నెలల్లో సైన్లు చేస్తుంటే చాలా బాగుంది, ఎలా తయారయ్యారు మీరు అని బ్యాంకు వాళ్ళు అడుగుతున్నారట. అంతకుముందు నోటరీ సర్టిఫికెట్ తీసుకోవాలి, ఈవిడ ఈవిడే సైన్ చేస్తుంది కానీ సైన్ చేయలేకపోతుంది, డాక్టర్ సర్టిఫికెట్ తీసుకోవాలి. ఇలాంటి కేసులు వందలు ఉన్నాయి. కారు నడుపుతూ ఇప్పుడు హ్యాపీగా వెళ్తున్నారు సెవెంటీ ఇయర్స్ పార్కిన్సన్స్ డిసీజ్ వాళ్ళు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.